సత్యాన్వేషణ లో సజీవ స్ఫూర్తి బ్రూనో అన్నమాట. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నాడా, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నా అనే ప్రశ్న ఉండేది అనమాట. భూమి గుండ్రంగా ఉందా లేదా బలపరుపుగా అనే ప్రశ్న సమాధానం అనాదిగా మతం చెప్పింది వేదంగా సాగింది. భూమి గుండ్రంగా ఉందని, భూమే సూర్యుని చుట్టూ తిరుగుతుందని పద్నాలుగు వందల డెబ్బై మూడు పదిహేను వందల నలభై మూడు మధ్యకాలంలో జీవించిన కోపర్నికస్ గుర్తించి బైబిల్ చెప్పే విషయాలు కట్టుకథలను తేల్చాడు. దీనికి ఆయన అనేక శతాబ్దాల ముందే తనకున్న అరకొర పరికరాల సాయంతో కొందరు గ్రీకు శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని గుర్తించారు. ఆ తర్వాత ఫిలోలెసు, అర్టి స్టార్కులు కూడా ఈ సిద్ధాంతాన్ని నమ్మి ప్రవచించిన మతాచారుల కోపాన్ని జడిసి తామే తప్పుడు సిద్ధాంతం చెప్పినట్లు లంపలేసుకుని వచ్చారన్నమాట. ఇలా లంపలేసుకుపోయినా తన ఖగోళ సిద్ధాంతం ప్రచురించే ధైర్యం కోపర్నికస్ కూడా చేయలేదు. తన సిద్ధాంత సారాన్ని లిఖిత పత్రికల రూపంలో పదిహేను వందల పద్నాలుగులో ఆయన బయట పెట్టలే పెట్టాడు. తగు నిరూపణతో ఈ నీ సిద్ధాంతాన్ని మా వద్ద నిరూపించమని పోపు అవకాశం ఇచ్చినా కోపర్నికస్ ధైర్యం చేయలేదు. చివరకు అతడి మరణశయ్యపై ఉండగా తన ఈ గ్రంథాన్ని ప్రచురితమైంది. అయితే ఆయన మరణానంతరం అది పోపుచే నిషేధించి గురైంది కూడాను. తర్వాత కోపర్నికస్ సిద్ధాంతాన్ని బలపరిచిన వారిని కూడా బంధించి వేధించసాగారు. కొందరిని వధించారు. కోపర్నికస్ సిద్ధాంతం సంబంధించిన వారిలో ఇటలీ చెందిన జోనార్డో బ్రూనో పదిహేను వందల పద్దెనిమిది నుంచి పదహారు వందల మధ్యలో జీవించడం మరి. ఈ కారణంగా అంటే కోపర్నికస్ సిద్ధాంతం సంబంధించిన కారణంగా బ్రూనోని ఆయన్ని అనేక సంవత్సరాలు వేధించి చివరికి వధించారన్నమాట. అంటే కోపర్నికస్ సిద్ధాంతం ఏంటి? ఏమీ లేదు. ఖగోళ సిద్ధాంతం ఏంటంటే తగు నిరు నిరూపణ చెప్పనమాట. అంటే భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని, భూమి గుండ్రంగా ఉందని కోపర్నికస్ చెప్పాడు. కానీ ఈ సిద్ధాంతాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఎందుకంటే అతడే జడిసిపోయాడు ఈ సిద్ధాంతాన్ని చెప్పడానికి. ఎందుకంటే అతను మరణ సంహితలో ఉన్నప్పుడే దీని ఈ గ్రంథం ప్రచురితమైంది. పదిహేను వందల పద్నాలుగులోని లిఖితపూర్వక సిద్ధాంతాన్ని చెప్పాడు. అయినా సరే ఎవరు పట్టించుకోలేదు. కానీ ఈ జోర్డాన్ జోర్డానో బ్రూనో అనే ఇటలీ ఆయన దీని దీనికి సత్యాన్వేషణ సజీవ స్ఫూర్తిలాగా ఆయన ఈ సిద్ధాంతాన్ని సమర్థించాడు. బ్రూనో మతాధికారి జీవితం ప్రారంభించిన ఎక్కువ కాలం అందులో ఇమడలేకపోయాడు అనమాట. ఈ బ్రూచో బ్రూనో ఆయన ఆయన మతాధికారి, కానీ ఎక్కువ కాలం ఆయన జీవితం మతాధికారిగా ఉండలేదనమాట. అందులో ఇమడలేకపోయాడు. అతను మంచి కవి బ్రూనో, తత్వవేత్త, మహాపన్యాసకుడు, స్వతంత్ర ప్రియుడు. బైబిల్ని పుక్కింటి పురాణంగా కొట్టివేసేందుకు కోపర్నికస్ సిద్ధాంతాన్ని బలపరిచినందుకు ఆయన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించగా తప్పించుకుని ఎన్నో నగరాలు, దేశాలు తిరిగాడు. చివరకు కపటమిత్రుని నమ్మి తిరిగి ఇటలీకి వెళ్ళాడు. వెనిస్లో బ్రూనోను అరెస్ట్ చేసి రోమ్కు తీసుకెళ్లి అక్కడ విచారణ తంతు జరిపి సజీవ దహనానికి శిక్ష విధించారన్నమాట. బ్రూనోకి సజీవ దహనం చేశారన్నమాట బ్రూనోని. మత విశ్వాసాన్ని ధిక్కరించిన పాపై రక్తం కూడా భూమిపై పడకూడదనే భావంతో సజీవ దహన శిక్ష విధించారన్నమాట అప్పట్లో బ్రూనోకి.
పదిహేను వందల పద్దెనిమిది నుంచి పదహారు వందల మధ్యలో ఉన్నాడనమాట ఇతను. మత విశ్వాసాన్ని వ్యతిరేకించిన రోజర్ బేకను, పెంత్రోపోనైట్స్ నాట్సు మతాచారులకు భయపడి వెనక్కి తగ్గిన వారికి మతాచారులు కనికరించకుండా నిర్బంధించి వారి చావుకు కారకులయ్యారన్నమాట. ఫ్రాన్సుకు చెందిన బుఫాన్ అనే శాస్త్రజ్ఞుడు వృక్ష జంతు ప్రకృతి శాస్త్రాలతో కొన్ని శాస్త్రీయ సత్యాలు కనుగొన్న చివరకు నేను చెప్పింది తప్పని నా నా తప్పిదాన్ని మన్నించమని లిఖితపూర్వకంగా పత్రం రాసి మతాచారుల ఆగ్రహం నుంచి తప్పించుకున్నాడు. చివరకు గెలీలియో కూడా మతాచారులను తలవంచాడు. అయితే తాను చెప్పింది నిజమని కడవరకు నిలిచిన వాడు సోక్రటీస్. ఈయనతో పోల్చదగిన వాడు మానవ చరిత్రలో మరో శాస్త్రజ్ఞుడు లేడని ఎక్కువ మంది విశ్వాసం. అంటే తాను చెప్పింది నిజమని కడదాకా నిలిచిన వాడు సోక్రటీస్, ఆ తర్వాత అంతటి గొప్పవాడు బ్రూనో అని చెప్తుంటారు. ఆరు సంవత్సరాల సుదీర్ఘకాల విచారణ జరగడంతో బ్రూనో కూడా కొంత మెతకతనం ప్రదర్శించాడని నాళ్ళ వెంకటేశ్వరరావు తన జాబాలి నాటిక ముందు మాటలో కూడా పేర్కొన్నారు. కానీ మరణదండన పొందిన నాకంటే దాన్ని నాకు విధించిన మీరే ఎక్కువ గజగజలాడుతున్నారని ధీరోదాత్తంగా పలికాడని బ్రూనో చెప్పాడట. విచారణంతో నేను బలమరణం పొందవచ్చు, అయితే నేను అనేక మంది జీవితాల కంటే నా మరణం ఉత్తమమైనది కాగలదని బ్రూనో మాటలు విచారణ సమయంలో రికార్డు కూడా చేయబడ్డాయి. వీటిని బట్టి బ్రూనో విచారయుతంగా మరణం స్వీకరించాడని, ఎవరు ముందు తల వంచగా తన విశ్వాసాలకు నిలబడ్డాడని అర్థమవుతుంది. కనుకనే బ్రూనో సజీవ దహనం పొందిన రోజుని సత్యాన్వేషణ దినంగా ప్రకటించారు, అంటే ఫిబ్రవరి పదిహేనుని. చనిపోయిన నాటికి బ్రూనో వయసు యాభై రెండు సంవత్సరాలు. ఆయన చనిపోయిన ముప్పై సంవత్సరాల తర్వాత అది తప్పిదంగా గుర్తించి సజీవ దహనం గావించిన స్థలంలోనే ఒక స్తూపాన్ని నిర్మించి ఆయన అమరజీవిగా ప్రకటించారన్నమాట బ్రూనోని. బ్రూనో సత్యాన్వేషణ సజీవ స్ఫూర్తి అనమాట. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నదా, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందా, భూమి గుండ్రంగా ఉందా లేదా బలపరుపుదన్న ప్రశ్న సమాధానం మతం చెప్పింది వేదంగా సాగిందనమాట. అలాంటి సమయంలోనే భూమి గుండ్రంగా ఉందని, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని కోపర్నికస్ చెప్పాడు. దాన్ని సంబంధించిన వాడే బ్రూనో. ఇదనమాట సత్యాన్వేషణలో బ్రూనో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.